Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ప్రియులారా, మనకు దేవుడు ఇచ్చిన ఈ పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. దాంట్లో మనకు ఒకటి, రెండు లేదా కొన్ని తెలిసినవచ్చు. కానీ దావీదు ఎన్నో కష్టాలు పడి రాసిన కీర్తనలు గ్రంథంలో మొదటి అధ్యాయం మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక. అంటే దుష్టుల ఆలోచన వైపు మనం నడచకూడదు. అలాగా దావీదు రాసిన ఈ వాక్యాన్ని మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రం దానిని ధ్యానించువాడు ధన్యుడు. ధన్యుడు ధన్యుడు అని మనకు ఎక్కడ చూసినా మనకు ధన్యుడు అని కనిపించవు. నా ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో ధన్యుడు అనే పదం చాలా చోట్ల ఉండొచ్చు. కానీ ఈడ దావీదు రాసిన కీర్తనలు గ్రంథంలో కూడా ధన్యుడు అని ఉంది. ధర్మశాస్త్రం అంటే ఏంటి? ధర్మశాస్త్రం అంటే ఏంటో ప్రియులారా మీకు తెలుసా? దేవుడు మనకు రాశాడు బైబిల్లో, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. మనము యెహోవా ధర్మశాస్త్రంను దివారాత్రములు ధ్యానించాలి. అదే దేవుడు మనకు దావీదు ద్వారా తెలియజేస్తున్నాడు కీర్తనలు గ్రంథంలో. అతడు నీటి కాలువ వలన యోరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. ఫలమిచ్చు చెట్టు వలె నుండును అంటే మనము దేవునికి రోజు ప్రార్థన ఎలా చేస్తున్నామో, మనము వృక్షంను ఎలా నాటితే అది బాగా రోజు మనం నీళ్ళేస్తే ఎలా పెరుగుతుందో, మనం కూడా దేవుడు మనల్ని ఈ భూమి మీద ఉంచాడంటే మనము ఆయనకు రోజు ప్రార్థన చేయాలనే అర్థం. కాబట్టి మనం రోజు ప్రార్థన చేస్తూ ఉంటే అది బైబిల్లో దావీదు రాసిన వాక్యంలాగా మనం కూడా దేవునికి ప్రార్థన చేస్తే అలా అయిపోతుంది. అలాగా దుష్టులు అలాగునుండగా గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. అంటే మనము దేవునికి ప్రార్థన చేసుకోకుండా అలా గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉన్నామో, దేవుడు కూడా ఎప్పుడో ఒక రోజు రాకడ సమీపించి మనం గాలిలాగా అలా కలుసుకొని పోతాం, నరకంలో వెళ్ళిపోతాం. కాబట్టి మనకు అలా అవసరం లేదు. దేవుడు మనకు మంచి జీవితాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం అలా గాలిలాగా చెదిరిపోకుండా మంచిగా దేవునికి ప్రార్థన చేస్తూ ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ మనం దేవుని ఆరాధిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. కాబట్టి న్యాయ విమర్శనలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులు నిలవరు. ఇలా నీతిమంతులు ఎంతమంది కూర్చొని మాట్లాడుతుండగా ఒక్క పాపం చేసే వాళ్ళు ఉంటే చాలు, మన సభ మనం మాట్లాడుకునేదంతా చెడిపేస్తారు. కాబట్టి మనం దేవుని గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మనం పాపంలో ఉండకూడదు. బాప్తిసం తీసుకొని మారు మనసు పొంది దేవునిలో ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా మన దేవుని గురించి మనం చెప్పుకోవడానికి మనకు ఉంటుంది. పాపం చేస్తూ ఎన్నాళ్ళు ఇంకా ఈ జీవితంలో ఉంటాం చెప్పండి? దేవుడు కూడా మన కోసం రెండో రాకడ వేచి ఉంది. మనం ఇప్పుడే మారు మనసు పొందాం, దేవుని మార్గంలో నడుచుదాం. పరలోకం మన కోసం ఉంది. కాబట్టి మనం దేవుని మాటలు విని పరలోకానికి వెళ్దాం. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. మనం నీతిమంతులై దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని ఎప్పుడైతే మనము దేవుడు బైబిల్లో ఏమేం రాశాడో అవన్నీ మనం పాటిస్తామో అప్పుడే మనం నీతిమంతులము. మనము దుష్టుల్లాగా ఉండాలి అనుకుంటే రాకడ సమీపిస్తుంది, మనం నరకానికి వెళ్తాం. దుష్టుల్లాగా ఉంటే మీకు మిగిలేది నరకమే. మనం నీతిమంతుల్లాగా ఉంటే మనకు దేవుడు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. మనం రోజు ఇలా బైబిల్ గ్రంథాన్ని ఒక్కొక్క అధ్యాయాన్ని మనం దావీదు రాసిన కీర్తనలు గ్రంథం మొదటి అధ్యాయం ఈ రోజుతో అయిపోతుంది. రేపు ఇంకా మరి మనం ఇంకా దేవుని గురించి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఏమేమి ఇంకా దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడో, ఎన్ని ఆశ్చర్యాలు చేశాడో, ఎన్ని అద్భుత కార్యాలు మన కోసం బైబిల్లో దేవుడు ఎన్నో ప్రవక్తల ద్వారా ఉంచాడు కదా. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఇంకా ఈ పరిశుద్ధ గ్రంథంలో మన కోసం దావీదు రాసిన కీర్తనలు గ్రంథం మొదటి అధ్యాయం ఒకటే కాదు, మన కోసం ఎన్నో 66 పుస్తకాలు దేవుడు మన కోసం ఇచ్చాడు. ఆ పుస్తకాల్లో ఎన్ని వచనాలు, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో మనం ఇంకా లెక్క పెట్టుకోలేకపోతున్నాం. కాబట్టి ఇప్పుడే నేడే రక్షణ దినం. ప్రయాసపడి భారమనే మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని మన దేవుడు ఈ బైబిల్లో రాశాడు. మనము మారు మనసు పొంది దేవుని పరలోక రాజ్యానికి వెళ్దాం. ఇప్పుడు మనం ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతి, స్తుతి. గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడా, యేసయ్య నాయన తండ్రి, లోక రక్షక ప్రభా యేసయ్య, యేసయ్య, ఈరోజు ప్రభా యేసయ్య ఇలా కూడి నేను ప్రార్థన చేసుకోవడానికి నువ్వు ఇచ్చిన ఈ గొప్ప అవకాశానికే, తరుణానికే నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా యేసయ్య. ప్రభా యేసయ్య, యేసయ్య, ఇంకా ఎందరికో ప్రభా యేసయ్య ఈ రాకడ వస్తుందని తెలియలేదు ప్రభా యేసయ్య. ఎంతోమంది విగ్రహారాధనకు బానిసలై ఉంటున్నారు కదా ప్రభా యేసయ్య. మీరు వాళ్ళందరినీ ప్రభా యేసయ్య మీరు త్వరగా రప్పించి ప్రభా యేసయ్య నీ మారు మనసులో ప్రభా యేసయ్య ఉండేలాగా సహాయం చేయండి ప్రభా యేసయ్య. వాళ్ళందరూ త్వరగా మారు మనసు పొంది నీ యందు భయభక్తులు కలిగి ఉండడానికి నువ్వు సహాయం చేయండి ప్రభా యేసయ్య. ఎందరికో ప్రభా యేసయ్య ఈ పరిశుద్ధ గ్రంథం తెలియదు కదా ప్రభా యేసయ్య. వాళ్ళందరికీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఆశ్చర్యాలను, అద్భుత కార్యాలను, ఎంతోమంది ప్రవక్తలను ప్రభా యేసయ్య, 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 మీరు ప్రతి ఒక్క పాస్టర్ ద్వారా, ప్రతి ఒక్క సేవకుల ద్వారా, ప్రతి ఒక్కరి ద్వారా మీరు వాళ్ళకు తెలియజేయండి ప్రభా యేసయ్య, యేసయ్య. ప్రభా యేసయ్య, అన్య జనాలు ఎలా అల్లరి లేపుచున్నారో కదా ప్రభా యేసయ్య, యేసయ్య. ప్రభా యేసయ్య, వాళ్ళ ప్రభా యేసయ్య ఎంత అల్లరి చేస్తుండగా ప్రభా యేసయ్య మీరు ఈ వాక్యాన్ని ప్రభా యేసయ్య మీరు బైబిల్లో రాశారు కదా ప్రభా యేసయ్య. ప్రభా యేసయ్య, దుష్టులు ప్రభా యేసయ్య, యేసయ్య ఎంత ప్రభా యేసయ్య, ప్రభా యేసయ్య ఎంత వ్యభిచారమైన పనులు చేస్తున్నారో కదా ప్రభా యేసయ్య, మీరు క్షమించండి ప్రభా యేసయ్య, యేసయ్య. మీరు మా కోసం సిలువలో ప్రాణాన్ని పెట్టారు కదా ప్రభా యేసయ్య. ప్రభా యేసయ్య, మీరు ప్రభా యేసయ్య మేము చేసిన ప్రభా యేసయ్య మేము ఆలోచించిన చెడ్డ పనులను, మేము ఆలోచించిన చెడ్డవన్నీ ప్రభా యేసయ్య మీరు దానికోసం ప్రభా యేసయ్య మా కోసం ముళ్ళ కిరీటాన్ని అనుభవించారు ప్రభా యేసయ్య. మేము ప్రభా యేసయ్య, యేసయ్య, మేము ప్రభా యేసయ్య మేము చేసిన చేతులతో ప్రభా యేసయ్య తప్పులు ప్రభా యేసయ్య. ప్రభా మీరు ప్రభా యేసయ్య చేతులకు మేకులు కొట్టించుకున్నారు కదా ప్రభా యేసయ్య, యేసయ్య. మేము కాళ్ళతో నడిచిన ప్రభా యేసయ్య చెడ్డ స్థలాలకు మేము కాళ్ళతో నడిచినాం కదా ప్రభా యేసయ్య. ప్రభా యేసయ్య, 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 మీరు కాళ్ళకు కూడా మేకులు కొట్టించుకున్నారు కదా ప్రభా యేసయ్య, యేసయ్య. ప్రభా యేసయ్య, మా కోసం మీరు సిలువలో ప్రభా యేసయ్య రక్తం ప్రభా కార్చి ప్రాణాలు పెట్టినారు కదా ప్రభా యేసయ్య, యేసయ్య. ప్రభా ఇప్పుడు మేము చేస్తున్న తప్పులను మమ్మల్ని క్షమించండి ప్రభా యేసయ్య. మేము తిరిగి మారు మనసు పొందడానికి నువ్వు మాకు సహాయం చేయండి ప్రభా యేసయ్య, యేసయ్య. ప్రభా యేసయ్య, ప్రభా ఇంకా ఎందరో మారు మనసు పొందలేదు కదా ప్రభా యేసయ్య, యేసయ్య. ప్రభా, ప్రభా ఈ లోకంలో ప్రభా యేసయ్య ఎంతమంది ఏ అనారోగ్యంతో ఉన్నారో ప్రభా యేసయ్య, యేసయ్య. ప్రభా యేసయ్య మీరు ప్రభా వాళ్ళని ముట్టి స్వస్థపరచండి ప్రభా యేసయ్య. నైనా తండ్రి లోక రక్షక ప్రభా అలాగే యేసయ్య నైనా తండ్రి ప్రభా యేసయ్య, నీ గురించి చాలామంది తెలుసుకుంటున్నారు, కానీ ప్రభా యేసయ్య వాళ్ళు నీ గురించి తెలుసుకొని కూడా మారు మనసు పొందలేకపోతున్నారు ప్రభా యేసయ్య. వాళ్ళని క్షమించండి ప్రభా యేసయ్య. వాళ్ళకు మరీ మరీ నీ గురించి తెలియడానికి నువ్వు సహాయం చేయండి ప్రభా యేసయ్య. యేసయ్య ప్రభా యేసయ్య, అన్యజనులు ప్రభా యేసయ్య, యేసయ్య ప్రభా క్రైస్తవులపై దాడి చేస్తున్నారు కదా ప్రభా యేసయ్య. యేసయ్య ప్రభా వాళ్ళని క్షమించండి ప్రభా యేసయ్య. ప్రభా ప్రభా ఎందరో పాస్టర్లను చంపుతున్నారు కదా ప్రభా యేసయ్య. ప్రభా యేసయ్య మీరు వాళ్ళని క్షమించండి ప్రభా యేసయ్య. ప్రభా మీరు కృప చూపించి నడిపించండి ప్రభా యేసయ్య. యేసయ్య ఈ చిన్ని ప్రార్థనను ఆలకించుకోమని, నువ్వే తోడుగా ఉండమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.